జబర్దస్త్ భామ Rohini తన బాయ్ ఫ్రెండ్ ని పరిచయం చేస్తూ అతనితో కలిసి దిగిన ఫోటోను షేర్ చేసింది. కాబోయే వాడు ఎలా ఉండాలో, తమ కలల రాకుమారుడిలో ఎలాంటి క్వాలిటీస్ ఉండాలో అమ్మాయిలు ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతుంటారు. చాలా చాలా క్వాలిటీస్ కోరుకుంటారు. అయితే కాబోయే వాడిలో ఉండాల్సిన క్వాలిటీస్ పెళ్లిల పేరాలకు చెప్తే దెబ్బకి పారిపోతాడు. కానీ Rohini అలాంటివన్నీ చెప్పి భలేవాణ్ణి పట్టేసింది. ముద్దుగా బొద్దుగా ఉండే జబర్దస్త్ భామ Rohini స్టిల్ బ్యాచిలర్. తనకి సరిజోడి కోసం చాన్నాళ్ళుగా ఎదురు చూస్తున్న ఈ బొద్దుగుమ్మ ఓ స్మార్ట్ హీరోని వెతికి పట్టింది. చివరికి నా వాణ్ణి కలుసుకున్నానంటూ బాలీవుడ్ హీరోలా ఉన్న తన బాయ్ ఫ్రెండ్ ఫోటోని పరిచయం చేస్తూ అతనితో కలిసి దిగిన ఫోటోను షేర్ చేసింది. ఇక ఆమె ఫోటో చూసి సురేఖవాణి అయితే కంగ్రాట్స్ కూడా చెప్పేసింది. అయితే అసలు విషయం డిస్క్రిప్షన్ లో చెప్పింది Rohini. Rohini తన ఫోటో పెట్టి కాబోయే వాడి క్వాలిటీస్ చెప్తే కరెక్ట్ మొగుడిని వెతికి పెట్టింది ఏఐ. అలా Rohini కాబోయే వాడిని వెతికి పట్టుకుని చాట్ జీపీటీకి thanks చెప్పింది. జోడి మాత్రం భలే ఉంది, కుర్రాడు కత్తిలా ఉండడంతో అలాంటి వాడు రియల్ లైఫ్ లో వస్తే ఎంత బాగుంటుందో అని మురిసిపోతూ ఆ ఫోటోని సోషల్ మీడియాలో షేర్ చేసింది Rohini. అయితే ఆ ఫోటో చూసి చాలా మంది సెలబ్రిటీలు స్పందించారు. అరియానా, గీతామాధురి, సురేఖవాణి, సమీరా, ప్రియా ఇలా చాలా మంది స్పందించారు. అక్క సీరియస్లీ ఒక్క క్షణం నిజమే అనుకున్నాని కామెంట్ చేసింది అరియానా. దానికి నవ్వుతూ నిజమైతే బాగుండని రిప్లై ఇచ్చింది Rohini. ఆమె కోరుకున్నట్లుగానే అంత అందమైన అబ్బాయి భర్తగా రావాలని ఆశిద్దాం.